శ్రీశైలం అదేవిధంగా తమిళనాడులోని అరుణాచలం వెళ్ళే భక్తులకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేంటంటే దత్తసాయి మౌనస్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత భోజనంతో పాటు వసతి కూడా కల్పించబడుతుందంట. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంది, ట్రస్ట్ ఎక్కడున్నది అనేది ఆ ట్రస్ట్కు సంబంధించిన శివస్వామి మనతో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
శ్రీ దత్తసాయి మౌనస్వామి అన్నదాన సేవా ఆశ్రమం శ్రీశైలం. ఈ ఆశ్రమంలో ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు అని కాకుండా ఏ ఏ సమయం నందు వచ్చినా కూడా ఆకలి కొని వచ్చిన వారికి, అన్నము అని అడిగిన వారికి ఆకలి అర్హతగా అన్నదానం చేయడం జరుగుతుంది. దీనికి సంఖ్య ఇంత అని ఏం లేదు, మీరు వంద మంది వచ్చినా వెయ్యి మంది వచ్చినా కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది. ప్రతి నిత్యం మాత్రం దినచర్య జన దినచర్య కార్యక్రమంగా మధ్యాహ్నం పూట ఒక యాభై నుండి వంద మంది అన్నదానం తింటుంటారు. మరియు సాయంత్రం కూడా అల్పాహారానికి వారు సాయంత్రం పూట ముప్పై నుండి యాభై మంది, ఒకసారి వంద మంది కూడా వస్తుంటారు. సంఖ్య అనేది యా అది ఒక దివ్యక్షేత్రం, పుణ్యక్షేత్రం కాబట్టి భక్తుల రద్దీ ఇంత అని చెప్పలేము. వాళ్ళు నిరంతరం వస్తూ ఉంటారు. ఏ రాత్రి వచ్చినా కూడా, ఏ రాత్రి వచ్చినా, ఏ పగలొచ్చినా, రాత్రి ఎంత రాత్రి వచ్చినా కూడా మీకు అక్కడ అన్నదానం ఉంటుంది. ఎవరైనా కానీ సాధకులు వస్తే మా దగ్గర ఉండవచ్చు. మీరు సాధన చేసుకోవడానికి మీరు కింద మఠాలు ఉన్నాయి, మఠాలలో మీరు తపస్సు ధ్యానం చేసుకోవచ్చు. మేము మీకు ఇయ్యాల్సి ఇచ్చేది మా దగ్గర మీరు ఉండడానికి వసతి, తినడానికి మీకు కావాల్సిన ఫుడ్ ఏది చెప్పినా కూడా అది అక్కడ నిర్వాహకులు ఉన్నారు, మా వాళ్ళు శిష్యులు ఉన్నారు, వాళ్ళు మీకు ఏర్పాటు చేస్తారు. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. శ్రీశైల క్షేత్రం పుణ్యక్షేత్రం, తపోక్షేత్రం కాబట్టి తపస్సు గురించి ఎంతమంది వచ్చినా కూడా మేము వారిని స్వాగతిస్తున్నాం. మరియు భక్తులు ఎంతమంది వచ్చినా మాకు ఫోన్ చేసి చెప్పినా సరే మా ఆశ్రమం మీకు వెబ్సైట్లో ఉన్న మీకు దొరుకుతుంది. మీరు డైరెక్ట్ మీరు తీసుకొని మీరు డైరెక్ట్ మా ఆశ్రమానికి గోశాల దగ్గరలో ఉంటుంది మా ఆశ్రమం. మీకు బండ గుర్తు గోశాల, గోశాలకు దగ్గరలో సాధువుల గుట్ట, ఆ గుట్ట మీద మాది మౌనస్వామి అన్నదాన సేవాశ్రమం కానీ అందరికీ తెలుసు. మా ఆశ్రమం పేరు దత్తసాయి మౌనస్వామి అన్నదాన సేవాశ్రమం. వ్యవస్థాపకులు మండల సుబ్రహ్మణ్యం గారు, సద్గురు మౌనస్వామి ఆధ్వర్యంలో ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు అరుణాచలంలో కూడా మా ఆశ్రమంకి ఉప ఆశ్రమంగా ఉన్నది అది. ఆ ఆశ్రమం ఇప్పుడున్న ఆశ్రమంలో మా గురుగారు చాతుర్మాస దీక్ష చేసి ఉన్నారు. అంతకుముందు శివానంద లహరి స్వామి వారు మా గురుగారికి అరుణాచలం వెళ్ళినప్పుడు షెల్టర్ ఇవ్వడం జరిగింది అక్కడ. అదే మేము ఆదర్శంగా తీసుకొని ఎవ్వరు వచ్చినా సరే, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే మేము అక్కడ వారికి గిరి ప్రదక్షిణ చేసుకొని వెళ్ళడానికి, ఉండడానికి మేము అక్కడ సహాయ సహకారాలు అందిస్తున్నాము. అక్కడ కూడా మూడు పూటల వారికి మేము గోసేవ. ఇంకక్కడ ప్రశస్తం ఏంటంటే గోవులకి గోసేవ అని మేము గోవులకు సంబంధించి గో మన ఆశ్రమం ముందరనే గోవులు వచ్చి అవే స్వయంగా వచ్చి మేము పెట్టే కూరగాయలు అవి తిని వెళ్తుంటాయి. అలాగే మధ్యాహ్నము అన్నదానము పిరమిడ్ వాళ్ళు మాకు సహకారం అందిస్తూ మేము దాని ద్వారా చేస్తున్నాం. ఉదయము సాయంత్రము మా ఆశ్రమం తరఫున అక్కడ ప్రసాద వితరణ జరుగుతుంది. అగ్నిలింగంకి ఆనుకొని ఉన్న బిల్డింగే మీకు బండ గుర్తు. అరుణాచలం వచ్చిన వాళ్ళు బస్ దిగంగానే మీరు ఆటోకి చెప్పడం అగ్నిలింగం అనగానే అగ్నిలింగం రాగానే పక్కనే మా ఆశ్రమం మా గురుగారు ఫోటో ఫ్లెక్సీ ఉంటుంది. మీరు అది చూసిందంటే సాంబ్రాణి కొట్టున్న ఆ యొక్క బిల్డింగే మన ఆశ్రమం శ్రీ ఆదిశంకరాచార్య మౌనస్వామి అన్నదాన సేవా ట్రస్ట్. అది ఈ ట్రస్ట్ ద్వారా ఇంకా వివిధ కార్యక్రమాలు నిర్వహించడానికి మేము సమాయత్తమైనాము. గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులు మీకు ఏ చింత లేదు, ఏ ఇబ్బంది లేదు. సరాసరి మా దగ్గరికి రావచ్చు, మా దగ్గర మీరు ఉండొచ్చు. మా దగ్గర చాలా మంది వస్తుంటారు, బ్యాగులు పెట్టి స్నానం చేసుకొని గిరి ప్రదక్షిణ చేసుకొని వచ్చేసి కొంచెంసేపు సేద తీరి వెళ్తుంటారు. ఈ రెండు ఆశ్రమాల్లో మేము చేస్తే ప్రతి కార్యక్రమం కూడా పూర్తి ఉచితం. భక్తుల సహాయ సహకారాలతోనే చేస్తున్నాం, దాతల ద్వారా చేస్తున్నా కూడా భక్తుల దగ్గర మేము ఆశించి చేసేది ఏం లేదు. వాళ్ళతో ఈ కాస్ట్ అనేది ఇంత కాస్ట్ అని చెప్పడానికి లేదు. మా గురుగారు శ్రీ మౌనస్వామి వారు మాకు ఇది ఒక కండిషన్ పెట్టి చెప్పిన విషయం ఇది. భక్తుల దగ్గర ఎలాంటిది మీరు రుసుము అడిగి తీసుకోకూడదు. వాళ్ళు ఇచ్చిండ్రు అని అంటే హుండీలో వేయించండి, రసీదు ఇచ్చండి, అంతేగాని మీరు ఎవరిని కూడా మీరు ఇంత ఇవ్వాలని అంత ఇవ్వాలని అడగకూడదన్నారు. కాబట్టి మా ఆశ్రమంకి ఏం చేస్తే మీరు ఎక్కడైనా చూడండి. మాకు ఇవే కాకుండా నెల్లికుదురు అనే అక్కడక్కడ ఇంకా వేరే ఆశ్రమాలు ఉన్నాయి, చిన్న పెద్ద ఆశ్రమాలు. ఆలమూరులో ఒక ఆశ్రమం ఉంది. మొత్తం వారు నిర్వహిస్తూ బాధ్యత గురు బా గురుతర బాధ్యత మాకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీకు అరుణాచలం, శ్రీశైలం మీరు ఏ సమయంలో వచ్చినా సరే మీరు అక్కడ మీకు ఆతిథ్యం అనేది ఉంటుంది. మనకి శ్రీశైలంలో మీరు రావాలనుకున్నప్పుడు సంప్రదించాల్సిన phone number nine four nine zero one two eight five zero five. Shivaswami Rudra Shivananda Saraswati నాదే ఆ నెంబరు. అక్కడ పీఠాధిపతి అక్కడ పీఠాధిపతిగా ఉన్నాము. నాతో పాటు ఇంకా ముగ్గురు గురువులు ఉన్నారు, వారు కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఇంకో నెంబర్ తీసుకోండి, eight seven nine zero three six one seven four eight, double nine five nine seven nine six one seven five. ఈ మా ముగ్గురు గురువులు మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేది nine four nine zero one two eight five zero five. ఈ నెంబర్ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. మీరు ఎప్పుడు చేసినా కూడా ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకుండా కూడా నేను అనుష్ఠానంలో ఉన్నప్పుడు మాత్రమే ఫోన్ లిఫ్ట్ చేయను. తర్వాత మీ మిస్డ్ కాల్ చూసి కాల్ బ్యాక్ చేయడం జరుగుతుంది. మీకు కంపల్సరీ దానికి సమాధానం అయితే ఉంటుంది. లేని పక్షంలో నాకు వాట్సాప్లో అయినా మీరు మెసేజ్ చేయొచ్చు. దాని వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి వాట్సాప్ మేము మెసేజ్ చేస్తూ కూడా మీ యొక్క వివరాలు నేను తీసుకుంటాను. ఇంకోటి, మీరు వచ్చే ముందు ఆధార్ కార్డు కంపల్సరీ తీసుకొని రావాలి, అరుణాచలంలో అయినా శ్రీశైలంలో అయినా. ఎందుకనంటే ఇది మధ్యాహ్నం కంపల్సరీ అయిపోయింది. మీరు ఆధార్ కార్డు తీసుకొని రండి. ఆధార్ కార్డు లేని వాళ్ళు అక్కడ మా నిర్వాహకులు ఉంటారు, వాళ్ళని ఇన్ఛార్జ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని మీరు సంప్రదిస్తే వారు మీకు పక్కనే ఇంకో షెడ్ ఉంటుంది, ఆ షెడ్లో మీరు ఉండొచ్చు. అది ఎందుకంటే ఇక్కడ కొంచెం నిబద్ధతతో కూడుకొని ఉంటుంది ఆశ్రమంలో, ఆశ్రమానికి అనుబంధం అది అన్నదాన క్షేత్రము, అందులో మీరు ఉండొచ్చు. ఇది మన శ్రీశైలంది. అరుణాచలంలో మన శ్రీ ఆదిశంకరాచార్య మౌనస్వామి అన్నదాన సేవా ట్రస్ట్కి రావాలనుకున్న వాళ్ళు అగ్నిలింగం పక్కనే ఆనుకొని ఉన్న ఆశ్రమం అనేది, ఆ బిల్డింగ్ అనేది. మీరు ఎక్కడ రావాలనుకున్నప్పుడు ఒక ఫోన్ నెంబర్ తీసుకోండి, అక్కడ వారు ఉన్నారు. వారు మీకు ఎప్పుడు అందుబాటు twenty four hours three sixty five days compulsory మీకు అందుబాటులో ఉంటారు. అది eight six three nine four zero six double two six, ఇది అక్కడ ఉన్న నెంబరు. మీరు ఆ ఫోన్ నెంబర్లో సంప్రదించి మీ వివరాలు తెలిపితే మీకు రూమ్ ఇవ్వాలన్నా, మీరు ఎప్పుడు వస్తున్నారు, వాటిని దానికి మీకు అనుసంధానంగా ఏం చేయాలనేది వాళ్ళు చేస్తుంటారు.
ఓకే, శివస్వామి చెప్తున్న ప్రకారం అయితే గత ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క ట్రస్ట్ను అయితే నడిపిస్తున్నాం అని చెప్తున్నారు. ఎంతమంది భక్తులు వచ్చినా, ఎంతమంది సభ్యులు వచ్చినా, ఎప్పుడైనా కానీ మీకు ఆకలితో ఉంటే ఈ యొక్క ట్రస్టును ఆశ్రయించవచ్చు అని చెప్పొచ్చు. ఎప్పుడైనా కానీ ఇక్కడ అన్నదానం అయితే దొరుకుతుందని చెప్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా శ్రీశైలంలో చూసుకున్నట్టయితే గోశాల పక్కనే దత్తసాయి మౌనస్వామి ఆశ్రమం ఉంటుంది. మీకు వెబ్సైట్లో సెర్చ్ చేసినా కానీ దొరుకుతుందని చెప్తున్నారు. అదేవిధంగా అరుణాచలంలోనైతే మన గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అగ్నిలింగం పక్కనే ఆదిశంకర మౌనస్వామి ఆశ్రమం ఉంటుంది. ఇక్కడ ప్రతి నిత్యం ఇక్కడ వసతితో పాటు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ అక్కడ భక్తులకి ఏ సమయంలో వచ్చినా కానీ అన్నదానం అయితే ఇక్కడ లభిస్తుందని చెప్తున్నారు.